హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిల్మ్ న్యూస్లో akhanda 2 చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికే akhanda 2 చిత్రం దాదాపు డబ్బింగ్ వర్క్తో సహా పూర్తయిపోయి డిసెంబర్ 5న రిలీజ్ చేయడానికి అన్ని రంగాలను సిద్ధం చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కోసం తమన్ 24 గంటలు కష్టపడుతూనే ఉన్నారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ తమన్ని ఇంటర్వ్యూ చేయగా ఒక విలేకరి అడిగిన ప్రశ్నకి ఆయన కళ్ళెమటి నీళ్లు పెట్టుకున్నారు. జార్జియాలో షూటింగ్ జరుగుతుంటే అక్కడ గట్టే చలిలో కూడా నందమూరి బాలకృష్ణ 4 కేజీల శూలాన్ని పట్టుకొని ఈ పాత్రని చలికి కూడా వనక్కుండా చేయటం నాకు కళ్ళెమటి నీళ్లు తెప్పించాయని, ఈ వయసులో కూడా నందమూరి బాలకృష్ణ ఇంత చలిలో ఈ పాత్రకి ప్రాణం పోశారంటే ఈ చిత్రం రికార్డులను ప్రభంజనాన్ని సృష్టించడం ఖాయమని ఎస్ఎస్ తమన్ తెలియజేయడం జరిగింది. ఈ చిత్రాన్ని డిసెంబర్ 5వ తేదీన ప్రేక్షకుల ముందు తీసుకురావడానికి అన్ని రంగాలను సిద్ధం చేసుకుంటున్నారు. ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ 2 పాత్రల్లో కనిపించబోతున్నారు. అఘోర పాత్ర ప్రధానంగా ఉండబోతుంది. నందమూరి బాలకృష్ణతో పాటు సంయుక్త మీనన్, ఆది పినిశెట్టి, హర్షాలి మల్హోత్రా ఈ చిత్రంలో కీలక పాత్రలు పోషిస్తున్నారు. 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపి ఆచంట భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. నందమూరి బాలకృష్ణ చిన్న కూతురైనటువంటి తేజస్విని ఈ చిత్రాన్ని సమర్పిస్తున్నారు. ఈ చిత్రం కోసం ఎస్ఎస్ తమన్ సంగీతాన్ని రాత్రనక పగలనక కష్టపడుతూనే ఉన్నారు.